తెలుగు చిత్ర పరిశ్రమ కార్మికుల సమస్యలు పరిష్కారానికి నోచుకునే సూచనలు కనిపించడం లేదు. ఇరవై నాలుగు విభాగాల యూనియన్లతో ఎలాంటి చర్చలు జరపకూడదంటూ ఫిలిం ఛాంబర్ ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు తమపై నిర్మాత విశ్వప్రసాద్ కేసు వేయడాన్ని తప్పుపడుతున్నారు ఫెడరేషన్ సభ్యులు.
తెలుగు చిత్ర పరిశ్రమలో ఇరవై నాలుగు విభాగాలకు చెందిన కార్మికుల సమ్మె రోజుకో మలుపు తిరుగుతోంది. తాజాగా ఈ వ్యవహారంలో నిర్మాత విశ్వప్రసాద్ కోర్టులో కేసు వేయడంతో ఈ వ్యవహారంలో పీటముడి పడిందా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. తమకు వేతనాలు పెంచాలంటూ సినీ కార్మికులు చేపట్టిన సమ్మె ఇప్పట్లో కొలిక్కి వచ్చే సూచనలు కనిపించడం లేదు. నిర్మాతలు, ఫిల్మ్ ఛాంబర్, ఫెడరేషన్ సభ్యుల మధ్య చర్చలు జరిగినా అవి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వలేదు. వేతనాలు పెంచాలని సినీ కార్మికులు కోరుతుంటే నిర్మాతల వైపు నుంచి కొన్ని డిమాండ్లను ఫెడరేషన్ ముందు పెట్టారు. ఫిల్మ్ ఫెడరేషన్ రెండు ప్రధాన డిమాండ్లతో సమ్మెకు దిగింది. అందులో వేతనాలు ముప్పై శాతం పెంచాలన్నది ప్రధాన డిమాండ్. అలాగే పెంచిన వేతనాలను ఏ రోజుకారోజే చెల్లించాలనేది రెండో డిమాండ్. చర్చల్లో భాగంగా ఫెడరేషన్ సభ్యుల ముందు ప్రధానంగా నాలుగు ప్రతిపాదనలు ఉంచారు నిర్మాతలు. ఇందులో మొదటిది ఫ్లెక్సిబుల్ కాల్ షీట్లు. ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు లేదా ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఫ్లెక్సిబుల్ కాల్ షీట్లు కావాలని డిమాండ్ చేశారు. రెండవది నిపుణులకు సంబంధించిన అంశం. సరైన నిపుణులు అందుబాటులో లేనప్పుడు నాన్ మెంబర్స్తో కూడా వర్క్ చేయించుకుంటామన్నారు. స్కిల్ ఆధారంగా ఇతర రాష్ట్రాల వారితో పని చేయించుకుంటామని ప్రతిపాదించారు. మూడవది షూటింగ్ ఎక్కడ జరిగినా రేషియో అనేది ఉండకూడదన్నారు నిర్మాతలు. సెకండ్ సండే, పండుగ సెలవులు, ప్రభుత్వం ప్రకటించిన సెలవు రోజుల్లో వర్క్కు మాత్రమే డబుల్ కాల్ షీట్గా పరిగణిస్తామన్నారు. మిగిలిన ఆదివారాల్లో సింగిల్ కాల్ షీట్గానే పరిగణిస్తామన్నారు. తమ నాలుగు ప్రతిపాదనలపై ఫెడరేషన్ నిర్ణయం చెబితేనే అప్పుడు వేతనం పెంపుపై ఒక నిర్ణయం తీసుకుందామన్నారు నిర్మాతలు. ఫెడరేషన్ తీరు వల్లే నష్టం జరిగిందంటూ నిర్మాణ సంస్థ పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ కేసు వేసింది. సినీ కార్మికుల సమ్మె వల్ల నష్టపోయామంటున్నారు నిర్మాత టీజీ విశ్వప్రసాద్. తనకు రోజుకు కోటిన్నర నష్టం వాటిల్లుతుందన్నారు ఆయన. అయితే ఊహించని ఈ పరిణామంతో కార్మిక సంఘాలు భగ్గుమంటున్నాయి. రెండు రోజుల్లో సమస్య పరిష్కారం అవుతుందని అనుకుంటుంటే నిర్మాత విశ్వప్రసాద్ కోర్టుకెక్కడం ఏమిటని ప్రశ్నిస్తున్నాయి కార్మిక వర్గాలు. పీపుల్స్ మీడియా నోటీసులపై ఫిల్మ్ ఫెడరేషన్ సెక్రటరీ అమ్మిరాజు స్పందించారు. నిర్మాతలతో చర్చలు చక్కగా జరిగాయని, వాళ్ళు అడిగిన దానికి తాము ఒప్పుకున్నామన్నారు. అలాగే తమ డిమాండ్లను ప్రొడ్యూసర్లు పరిశీలిస్తున్నారని వివరించారు. ఇలాంటి పరిస్థితుల్లో తమకు వ్యక్తిగతంగా లీగల్ నోటీసులు పంపడం సరికాదని అభిప్రాయపడ్డారు అమ్మిరాజు.
ఈ నోటీస్ అనేది ఫస్ట్ టైం ఫెడరేషన్కి ఫస్ట్ నాకు వచ్చింది. సరే, నేను మా లీగల్ టీంకి ఇచ్చి వారు వారు తెలిసి ఇచ్చారో తెలియక ఇచ్చారో రిప్లై అవుతారు, నేనే ఆపాను. ఆపకూడదు, రిప్లై ఇవ్వాలి. మరి నిన్న మా ముగ్గురు మీద ఫెడరేషన్ అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి, ట్రెజరర్ ముగ్గురు మీద వారు పర్సనల్గా పంపించారండి. ముగ్గురికి ఇండివిజువల్గా ఇండివిజువల్గా నోటీస్ పంపించారండి. మా కార్మిక సంఘాలు అయితే తీవ్ర ఆగ్రహంతో ఉన్నాయండి. వారికి నోటీసులు పంపించడం ఏంటి, వారేం తప్పు చేశారు?
మేమందరం పనిలోకి రాలేము.
సినీ కార్మికుల వేతనాల సమస్య త్వరలోనే పరిష్కారమవుతుందన్నారు నిర్మాత తమ్మారెడ్డి భరద్వాజ. ముప్పై శాతం పెంచడం కుదరనప్పుడు ఎంత పెంచగలరో కార్మికులతో నిర్మాతలు చర్చించుకోవాలని సూచించారు ఆయన. కార్మికుల వేతనం పెంపుపై మార్చిలోనే నిర్మాతల దృష్టికి వచ్చిందన్నారు. అయితే దానిపై ఇప్పటి వరకు నిర్ణయం తీసుకోకపోవడం మంచిది కాదన్నారు ఆయన. ప్రొడ్యూసర్ దేవుడని అన్నారాయన. నిర్మాత లేకపోతే కార్మికులు బతకలేరని తమ్మారెడ్డి వ్యాఖ్యానించారు.
వేజెస్ ముప్పై పర్సెంట్ పెంచాలా? పెంచలేరు, అది నిజమే. ఎంత పెంచాలనేది మాట్లాడుకోవాలి. మార్చిలో వాళ్ళు చెప్పినాక ఇప్పుడు దాకా చేయకపోవడం అనేది కరెక్ట్ కాదు. ఏదో సమస్యలు ఏమైనా కానీ ఎప్పుడూ జరిగేది. ప్లస్ ఇది ఫస్ట్ టైం కాదు, ఆల్రెడీ మీకు అందరికీ తెలుసు. టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇట్లాగే యాభై రోజులు ఆగిపోయింది, ఎయిటీన్లో ఇట్లాగే ఆగిపోయింది, షూటింగ్లు ఆగుతున్నాయి, సెటిల్ అవుతున్నాయి, అన్నీ నడుస్తున్నాయి. ఇది కూడా సెటిల్ అవుతుంది. ఏదో కొత్తగా ఇవాళే జరుగుతుంది అని మనం అనుకోక్కర్లేదు. కార్మికుడు బతకాలంటే ప్రొడ్యూసర్ డబ్బులు పెట్టాలి. సో అతన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత కార్మికులకు ఉంది. సో కార్మికులు కూడా కొంత తగ్గి, ప్రొడ్యూసర్లు కూడా కొంత తగ్గి ఏ సామరస్యంగా జరగాలి. జరిగి తీరుతుంది, జరుగుతుందని కూడా నేను నమ్ముతున్నా.
వేతనాల పెంపుతో నిర్మాతలపై మోయలేనంత భారం పడుతుందన్నారు నిర్మాత బన్నీవాస్. ప్రస్తుతం తెలుగు సినిమాల విజయాల శాతం చాలా తక్కువగా ఉందన్నారు ఆయన. ఇలాంటి సమయంలో వేతనాలను ముప్పై శాతం పెంచమనడం సబబు కాదన్నారు. తెలుగు చిత్ర పరిశ్రమలోనే ఎక్కువ వేతనాలు చెల్లిస్తున్నట్లు చెప్పారు బన్నీవాస్.
ఇప్పుడు థర్టీ పర్సెంట్ పే చేసి వెళ్తున్నది కొత్తగా వచ్చిన వాళ్ళు, లేదంటే పెద్దగా ఇండస్ట్రీలో అవగాహన లేని వాళ్ళు, లేదంటే ఈ సినిమాకి ముందు మేము గడిపేసుకోవాలని చెప్పి వెళ్ళే వాళ్ళే తప్పితే ఇక్కడ లాంగ్విటీ ఉన్న ప్రొడ్యూసర్స్ కానీ, లేదంటే నిజంగా ఒక సినిమా పరిశ్రమ మనది లేదా ఇది అనుకున్న వాళ్ళు ఎవరు కూడా రెగ్యులర్ ప్రొడ్యూసర్స్ ఎవరు కూడా యాజ్ ఆఫ్ now ఏదైతే ప్రొడ్యూసర్ కౌన్సిల్ కానీ లేదా ప్రొడ్యూసర్ గిల్డ్ ఉందో దా మాటకి అందరం కూడా కట్టుబడి ఉన్నాం. So they are trying to get the solution. ఇట్లాంటిది వస్తుంది ఎవ్రీ త్రీ ఇయర్స్కి మాకు వన్ మంత్ ఇట్లాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తాం మేము. చేస్తున్నప్పుడు ఈ సిచ్యువేషన్ కొంచెం నిలబడాలి అందరూ. నిలబడి ఇప్పుడు లేదు నాకు డేట్లు పోతున్నాయి, నాకు అర్జెంటుగా సినిమా ఫినిష్ అయిపోవాలి, లేదంటే ఇది అనుకుంటే కనుక ఇంకెవరం కూడా ఎక్కడ కూడా ఏది నిలబడదు.
సినీ కార్మికుల సమస్యల పరిష్కారానికి ముఖ్యమంత్రి చొరవ తీసుకోవాలన్నారు సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ. సమ్మె దగ్గర నుంచి వాళ్ల సమస్యల వరకు అన్ని అంశాలను పరిగణలోకి తీసుకోవాలన్నారు. అయితే తెలుగు రాష్ట్రాల్లో సినిమా పరిశ్రమ కేవలం నలుగురు చేతుల్లో ఉందని విమర్శించారు ఆయన. కార్మికుల్ని విస్మరిస్తే చూస్తూ ఊరుకోబోమన్నారు నారాయణ.
పది కుటుంబాలు ఉన్నాయి మొత్తం సినిమా ఇండస్ట్రీ మొత్తం హ్యాండ్ ఓవర్ చేసిన ఒక పది కుటుంబాలు మొత్తం వాళ్ళే మోనోపొలి, మిగతా వాళ్ళంతా లేదు. వీళ్ళకే మొత్తం కాన్సన్ట్రేషన్. సినిమా థియేటర్ మొత్తం కూడా నాలుగు కుటుంబాల చేతిలో ఉన్నాయి. ఆంధ్రదేశంలో, తెలంగాణలో ఉన్నటువంటి సినిమా థియేటర్లు లీజు తీసేసుకున్నారు. ఒక్కొక్క కుటుంబం అరవై డెబ్బై సి థియేటర్లు, వంద థియేటర్ తీసుకుంటున్నారు. మామూలుగా వచ్చేటువంటి వాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళు తీసే సినిమాలకి ఇవ్వరు, బుకింగ్ ఇవ్వరు. లీడింగ్ ఇండస్ట్రీ మొత్తం పది కుటుంబాల చేతుల్లో ఉంటాయి.
వాళ్ళు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమాలు తీస్తారు. వాళ్ళకి ప్రభుత్వం ప్రోత్సాహం ఇస్తుంది. అన్యాయం జరిగితే కమ్యూనిస్ట్ పార్టీ ఊరుకుండదు, మేము కార్మికుల పక్కన నిలబడతాము.
డిమాండ్ల విషయంలో ఫెడరేషన్ పట్టుదలగా ఉంటే వేతనాల పెంపుపై నిర్మాతలు మెలిక పెడుతున్నారు. దీంతో ఈ వ్యవహారం చిక్కుపడింది. రెండు మూడు రోజుల్లో సమస్య పరిష్కారమవుతుందనుకుంటే తాజా పరిణామాలతో మొత్తం కథ మొదటికొచ్చింది. దీంతో సమ్మె వల్ల నిర్మాణంలో ఉన్న చిత్రాల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది.